శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి నవంబర్ 16 నుంచి డిసెంబర్ 15 మధ్యలో ఏర్పడుతున్న బుధాదిత్య యోగ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి Karkataka rasi వారికి రవి ధనాధిపతి, అలాగే బుధుడు వ్యయాధిపతి. అంటే తృతీయ వ్యయాధిపతిగా ఉన్నటువంటి బుధుడు మరి ఈ Karkataka rasi వారికి ఏంటంటే ఒక విధంగా శత్రుగ్రహం లేదా పాపగ్రహం. అంటే తను సాధారణంగా ఈ బుధుడు యొక్క స్థితిని బట్టి Karkataka rasi వారు స్నేహితుల వల్ల, అలాగే అన్నదమ్ముల వల్ల, లేదా తను చేసినటువంటి సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల ఎక్కువగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. సో అటువంటి బుధుడు ఈ Karkataka rasi వారికి ఏమాత్రం పాపగ్రహాలతో కలిసి ఉన్న, బలహీనంగా ఉన్న జాతకుడు జీవితంలో సరిగ్గా స్థిరపడలేకపోవడం, పెద్దలు ఇచ్చినటువంటి సంపద ఆస్తి పోగొట్టుకోవడం, తనకున్నటువంటి వనరులు సరిగ్గా ఉపయోగించుకోకుండా మరి ఎక్కువగా మోసపోవడం, నష్టపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా మరి ఈ బుధుడు ఈ Karkataka rasi వారికి ఖచ్చితంగా ఒక బలమైనటువంటి స్థాయిలో ఉండాలి. అంటే ఏదైనా ఒక శుభగ్రహంతో కలిసి కానీ ఒక బుధాదిత్య యోగం లాంటిది ఏర్పడడం వల్ల జాతకుడు ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతిగా, అంటే క్రమశిక్షణ అంటే ఆర్థిక క్రమశిక్షణ, విద్యా సంబంధించిన విషయాల్లో ఓ సరైనటువంటి నిర్ణయం తీసుకొని అదే మార్గంలో వెళ్ళడం, ఇవన్నీ కూడా ఈ బుధుడు రవి మరి ఏర్పడినటువంటి యోగం మరి Karkataka rasi వారికి పంచమ స్థానంలో ఏర్పడడం జరిగింది. అంటే ఒక విధంగా ఇది కోణస్థానం, అంటే పూర్వపుణ్యస్థానం. ఒక జాతకుడు మరి జీవితంలో మరి ఏ విధంగా పైకి వస్తాడు, అతను సంతానం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా జాతకుడు చేసుకున్నటువంటి పూర్వపుణ్యాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది. మరి అటువంటి జన్మజాతకంలో పూర్వపుణ్యం ఏమాత్రం లేనప్పుడు జాతకుడు చాలా స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది. అటువంటి పూర్వపుణ్య స్థానంలో ఈ బుధ రవి కలిసి బుధాదిత్య యోగం ఈ Karkataka rasi వారికి రాబోయే 30 రోజులు ఏర్పడడం జరిగింది.
అంటే దీనివల్ల ఏంటంటే జాతకుడు తన పూర్వపుణ్య ఫలం చేత సంతానం యొక్క అభివృద్ధి ఈ సమయంలో జాతకుడికి ఆనందాన్ని కలిగించే అవకాశం ఉన్నది. అంటే కొన్ని సందర్భాల్లో జాతకుడికి సంతానం కొరకు ఎదురు చూస్తుంటే దానికి సంబంధించినటువంటి శుభవార్తలు వినొచ్చు. లేదంటే వాళ్ళ యొక్క సంతానం యొక్క విద్య, ఉద్యోగం, వివాహం మొదలు ఏదో ఒక శుభం జాతకుడికి జరిగే అవకాశం ఉన్నది. అలాగే జాతకుడు తనలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం, ముఖ్యంగా జాతకుడు నిరుద్యోగిగా ఉండి ఉంటే మరి ఈ నెలలో చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు జాతకుడికి ఫలించే అవకాశం ఉంది. అంటే వాడి యొక్క అర్హతకు తగు విధంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తే 100% మరి ఈ Karkataka rasi వారికి ఈ నెలలో అంటే నవంబర్ 16 నుంచి డిసెంబర్ 15 మధ్యకాలంలో ఉద్యోగ అవకాశాలు బలంగా ఉన్నాయి. దానికి అనుగుణంగానే Karkataka రాశిలో దశమాధిపతి అన్నటువంటి కుజుడు అక్కడ సంచరిస్తున్నాడు. సో అలాగే మరి షష్టాధిపతి అయినటువంటి గురువు మరి ఈ రవి బుధుల్ని చూస్తున్నాడు. ఇవన్నీ కూడా జాతకుడికి చేసే ఉద్యోగ ప్రయత్నాలు 100% ఫలిస్తాయి. సో ఇది 100% వాడి ప్రయత్నం బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే మరి ఏదన్నా జాతకుడు ఉపయోగించుకోవడం బట్టి ఉంటుంది. అంటే ఏదన్నా ఒక విషయం మనం చెప్తూ ఉంటాం, అంటే జ్యోతిష్ శాస్త్రరీత్యా సో ఈ గ్రహాలు ఈ విధంగా ఏర్పడింది. మరి మనకి Karkataka rasi వారికి రాశిలో కుజుడు సంచరించడం వల్ల, పంచమంలో రవి బుధులు ఉండడం వల్ల ఎవరైతే మరి పోలీస్ డిపార్ట్మెంట్లో లేదంటే ఏదైనా మిలిటరీ రక్షణ శాఖ అంటే యూనిఫారం వేసుకున్నటువంటి ఉన్నత స్థాయి ఉద్యోగంలో ప్రవేశానికి ఇది ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉందని చెప్తాం. నిజంగా మరి అందరికీ అవకాశం ఉంటుందా? మరి కొంతమందికి హైట్ తక్కువ ఉండొచ్చు, కొంతమందికి చదువు లేకపోవచ్చు, కొంతమంది వాళ్ళకి నడవడి కరెక్ట్గా లేకపోవచ్చు. మరి జాతకంలో మీరు చెప్పారండి ఇవి జరగలేదన్నది మాత్రం ఎలా ఉంటుంది? మనకు కూడా అర్హత ఉంటేనే ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే మరి ఇప్పుడు ఈ Karkataka rasi వారికి గురువు లాభస్థానంలో వక్ర గమనంలో ఉన్నాడు. సో దాన్ని బట్టి ఏం చెప్తాం, మీకు ఈ నెలలో ఏదైనా అంటే షష్టాధిపతిగా లాభస్థితి కాబట్టి ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు అని చెప్తాం. అటు ఉద్యోగం చేస్తుంటే కదా ప్రమోషన్ వస్తుంది, ఏదో ఒక అభివృద్ధి జరుగుతుంది. అంటే ఖచ్చితంగా జాతకుడు కూడా అర్హత ఉండి తను దానికి అర్హత సాధించి ఉంటే ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా జాతకుడికి Karkataka rasi వారికి ఇప్పుడు ఈ ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం అయితేనే, లాభస్థితిలో ఉన్నటువంటి గురువు అయితేనే, రాశిలో ఉన్నటువంటి కుజుడైతేనే మరి ఇవన్నీ కూడా జాతకుడికి చక్కగా నిరంతరం అతను చేస్తున్నటువంటి శ్రమకు తగిన ఫలితం, అది ప్రభుత్వ ఉద్యోగమా లేదంటే పెద్ద సంస్థలో ఉన్నత స్థాయి ఉద్యోగం అన్నది 100% వచ్చే అవకాశం ఉన్నది. అలాగే సహజంగా ఇప్పుడు ఉద్యోగం మార్పు కూడా ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉందన్నమాట. అంటే మనం జాతక పరిశీలించేటప్పుడు ఎలా ఉంటుందంటే సహజంగా కుజుడు అష్టమాధిపతి, శని దశమాధిపతి, అంటే సహజ రాశి చక్రంలో. సో ఈ రెండుడికి షష్టాష్టస్థితి రావడం కూడా మరి మేషరాశి వారికి ఉద్యోగంలో మార్పుకి అవకాశం ఉంటుంది. అది జాతకుడు అదృష్టవంతుడైతే కొత్త ఉద్యోగం కానీ ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్ కానీ రావచ్చు. అదే జాతకం దురదృష్ట జాతకం అనుకుందాం, ఉన్న ఉద్యోగం పోవచ్చు. సో ఏదైనా జాతకుడి యొక్క జన్మ జాతకం బట్టి అతనికి ఉన్న అర్హతను బట్టి ఈ గ్రహాలు తమ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఒకరి జన్మజాతకంలో ఏర్పడినటువంటి ఒక యోగాలు కానీ అలాగే గ్రహాల యొక్క స్థితి ఎప్పుడూ కూడా ఆ యొక్క గ్రహాలని జాతకుడు ప్రసన్నం చేసుకోవాలన్నమాట. అంటే మనకి పూర్వకాలంలో ఈ జానపద సినిమాలు చూసేటప్పుడు ఈ మాంత్రికులు అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, ఏదో ఒక దేవతని ప్రసన్నం చేసుకొని దాంతో కొన్ని శక్తులను వాళ్ళు పొందడం అన్నది మనకి జానపద సినిమాల్లో కనబడుతూ ఉంటుంది. దానికి చాలా వరకు రాజులు కూడా చాలా కాలం తపస్సు చేసి ఒక పవర్ అంటే అది శివుణ్ణో విష్ణుమూర్తినో పూజించి ఆ శక్తి పొందేవారు. స్వభావసిద్ధంగా జాతకంలో వాళ్ళకి యోగం ఉన్న పొందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా జాతకుడు మనకి జన్మించిన జన్మచక్రంలో ఏదో గజకేసరి యోగం ఉందండి, పంచమహాపురుష యోగం ఉంది, రవి ఉచ్చులో ఉన్నాడు, శుక్రుడు ఉచ్చులో ఉన్నాడు, ఏముంది ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ అవుతాం, చక్కగా కలిసి వస్తుంది చాలామంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అనుకోవడం కన్నా సాధారణంగా వాళ్ళ పేరెంట్స్ ఈ పిల్లవాడి జాతకాన్ని చూసి మా వాడు జాతకంలో శుక్రుడు ఉచ్చులో ఉన్నాడండి బ్రహ్మాండంగా అని వాళ్ళు సరదా పడుతుంటారు. కానీ ఎప్పుడు కూడా జాతకుడు ప్రయత్నం చేస్తేనే ఆ గ్రహం యొక్క ఫలితాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి శుక్రుడు చాలా బలంగా ఉన్నాడు, ఇతను సినిమాలో బాగా రాణించగలడు అని జాతక చక్రంలో ఒక జ్యోతిష్కుడు చెప్పినప్పుడు అది ఆటోమేటిక్గా సునాయాసంగా రావడం ఏమి జరగదు. అది విశేషమైనటువంటి కృషి చేసి ఒక ఇన్స్టిట్యూట్లో చేరి ఎంతో ప్రయత్నం చేసి కొంతమంది దగ్గర శిక్షణ పొందిన తర్వాత ఆ గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకి మన చిరంజీవి గారే అనుకుందాం, ఆయన జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నా, శని ఉచ్చులో ఉన్నా, మరి అంత సాధారణంగా ఆయన ఏమి ఆడతా పాడతా రాలేదు కదా జీవితంలో, చాలా కష్టపడిన తర్వాత పైకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి జన్మ జాతకంలో ఈ బుధాదిత్య యోగం ఏర్పడిన వాళ్ళకి, అమ్మ బుధాదిత్య యోగం ఉందని మావాడి జాతకంలో మావాడు కలెక్టర్ అయిపోతాడు, లేదంటే నెంబర్ 1 ఆఫీసర్ అన్నది అవటం మాత్రం ఒట్టి కళ లాంటిది. ఖచ్చితంగా ఒక మంచి గురువుని ఆశ్రయించి ఖచ్చితంగా దానికి తగినటువంటి సబ్జెక్ట్ నేర్చుకొని ఒక క్రమశిక్షణతో ఉండడం వల్ల ఈ యోగ ప్రభావం రావడం జరుగుతుంది. ఎవరు ఇంచుమించుగా 100కి 60 మంది జాతకాల్లో ఈ బుధాదిత్య యోగం ఉంటుంది. మరి అందరూ ఉన్నత విద్యావేత్తలు అవుతున్నారా అంటే వాళ్ళ ప్రయత్నం బట్టి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ బుధాదిత్య యోగం రాణించాలంటే మరి జాతకుడు ముందుగా సూర్య నమస్కారం, సూర్య ఆరాధన, అంటే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకొని సూర్య భగవాన్ని తనకు తెలిసిన విధంగా ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో ఏదన్నా సూర్య మంత్రాన్ని చదువుకొని ఆదివారం రోజు చాలా నియమంగా ఉండాలి. అంటే కామన్గా అది ఎన్వి, మద్యం, మందు ఏదో కొన్ని ఉంటాయి కదా, వీటికి దూరంగా ఉండడం అన్నది ఈ యోగం రాణించాలంటే అది రాజకీయ నాయకులకైనా, ప్రభుత్వ ఉద్యోగులకైనా, సాధారణ వాడికైనా ఈ ఆదివార నియమం వల్ల అపారమైనటువంటి శక్తి రవిబలం కలుగుతూ ఉంటుంది. ఇక బుధుడు మారించాలంటే విష్ణుమూర్తి ఆరాధన, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, విష్ణు సహస్రనామ పారాయణ ఇవి చేసుకోవడం వల్ల బుధుడు బలవంతుడు అవుతాడు. అంటే సాధారణంగా ఈ బుధుడు జాతకంలో రాణించాలంటే, వ్యాపారంలో రాణించాలన్నా, విద్యలో ఉన్నత సాధించాలన్నా ఏకాదశి ప్రతి నెలలో వచ్చే 2 ఏకాదశుల రోజు విధి విధానంగా ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం ఉండి ఆ రోజు మంచి సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఎక్కువగా ఏదో ఒక వాళ్ళకి ఇష్టమైనటువంటి విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, లేదంటే ఒక మంచి ఆధ్యాత్మికవేత్త దగ్గర, ఒక మంచి గురువు దగ్గర అతని సాన్నిధ్యం, అంటే మనం పని చేసుకుంటూనే ఏదో విధంగా ఆ దైవం మీద దృష్టి పెట్టడం వల్ల ఈ విధంగా ఏకాదశి చేయడం వల్ల, ఉపవాసం వల్ల బుధగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఇటు సూర్య నమస్కారాలు ఆదివారం చేసుకుంటూ నెలకి 2 సార్లు వచ్చే ఈ ఏకాదశి నియమం పాటించడం ఖచ్చితంగా చేసి చూడండి. ఎక్కువ రోజులు అక్కర్లేదు, ఒక సంవత్సరం ఎవరైనా ప్రయత్నం చేయండి, వాళ్ళు ఉన్నత స్థితికి ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నా ఎదగడం జరుగుతుంది. వాళ్ళలో ఉన్నటువంటి ప్రశాంతత, వాళ్ళలో ఉన్నటువంటి ఆధ్యాత్మికత, అటువంటి వ్యక్తుల దగ్గర మీరు 5 నిమిషాలు మాట్లాడినా ఎంతో ప్రశాంతత ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా చదువులో విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు ఈ నియమాలు పాటించడం వల్ల, అలాగే చాలా చాలా హాస్టల్స్ అవి ఉంటుంటాయి కాబట్టి వాళ్ళు కూడా పిల్లలకి సాధ్యమైనంత వరకు ఈ ఆదివారం సూర్య నమస్కారం, ఏకాదశి నేర్పడం వల్ల మీ యొక్క కాలేజీ కానీ మీ యొక్క ఇన్స్టిట్యూట్ కానీ 100% మంచి సక్సెస్ రేట్ పొందే అవకాశం ఉంటుంది. ఒకసారి ధర్మాన్ని కాపాడుతూ ప్రయత్నం చేయండి. స్వస్తి.